హాయ్ అండి, welcome to Anantapur lo noorjahan akka. మేము లాస్ట్ సమ్మర్కి పులివెందుల వెళ్ళామండి. అక్కడ వైఎస్ఆర్ ఉలిమెల్ల లేక్ పాయింట్ దగ్గరికి వెళ్ళాము. చాలా పార్క్ అనమాట, చాలా బాగుంది. చాలా పెద్దగా చాలా ఎకరాల్లో ఉందండి ఇది. ఇక్కడ టికెట్ పెద్దలకు 30 రూపీస్, చిన్నపిల్లలకు 10 రూపీస్, రీజనబుల్గా ఉంది. I love Pulivendula అని రాశారు ఇక్కడ. ఈ సైడ్ వెళ్ళామండి. ఇక్కడ అంతా బోటింగ్ ఉంటుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది. నైట్ టైం భలే ఉంటుందండి. ఇక్కడ డీజే పెడతారు, సాంగ్స్ పెడతారు, మ్యూజిక్ సూపర్ ఉంటుంది. మేము ఫస్ట్ బోటింగ్ దగ్గరికి వెళ్ళిపోయాము. మా పిల్లలు బోటింగ్ అన్నారు. ఒక కాల్ బాగా మొత్తం ఈ వాటరే ఉందండి. చాలా బాగుంటుంది ఎంజాయ్ చేసే పిల్లలు. నేను ఫస్ట్ ఆ షిప్ ఎక్కుదాం అనుకున్నాను. మా పిల్లలేమో ఈ బోట్ కావాలంట, అంటే కాలుతో ఇలా అనుకుంటూ వెళ్తే బాగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అనేది ఎక్కారు అందరూ. ఇది చిన్న బోట్లే కావాలంట వాళ్ళకి. ఆ షిప్ అయితే బాగుంటుందని నేను అనుకున్నా, ఫ్రీగా ఉంటుంది, పిల్లలకు జాగ్రత్తగా కదా, పడ్డా కూడా ఏమన్నా అనుకుంటే వాళ్ళు వద్దంట, వాళ్ళు అదే కావాలన్నారు. సరే అని ఒక దాంట్లో ముగ్గురు వెళ్ళారండి. బోట్కి 250 తీసుకున్నారు. ఆ షిప్ అయితే 1000 అంట. చాలా మేలు, సేఫ్గా ఉంటుంది కదా అనుకున్నా. మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ అనమాట. వాటర్లో అలా వెళ్తుంటే ఈవినింగ్ టైంలో అండి, చందమామ అలా వస్తూ ఉంటే ఆ నది పైన అలా వెళ్తున్నట్టు అలా ఫీలింగ్ వచ్చేసింది. చాలా చాలా బాగుంది. తొక్కి తొక్కి కాళ్ళేమో వచ్చేసాయండి. షిప్పే బెస్ట్ అనిపించింది నాకు. పిల్లలకేమో ఇదే ఎంజాయ్ అంట. చూడండి మా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ అసలు. చాలా బాగుంటుందండి ఈ పార్కు పులివెందుల. నిజంగా పులివెందుల వాళ్ళు చాలా లక్కీ. చాలా పార్క్స్ ఉన్నాయి పులివెందుల్లో. ఒక కాలు భాగం వాటరే ఉన్నాయండి ఇక్కడ. మిగతా అంతా ఆడుకునేకి డీజే మ్యూజిక్ ఇవంతా బాగుంది. దగ్గరగా వచ్చారనమాట, మీకు డాష్ ఇస్తామంటూ వాళ్ళు. మా చెల్లెల పాప భయపడిపోయింది, డాష్ ఇస్తే బోట్ కింద పడుతుందేమో దాని ఫీలింగ్. ఫుల్ ఎంజాయ్ మా పిల్లలు. ఇంట్లో చేపలు కూడా వస్తున్నాయండి బయటికి. చూడండి అలా చందమామ మెల్లగా కనపడుతుంటే ఎంత బాగుందో ఈ ప్లేస్ ఇక్కడ. అలా బోట్లో చూసేయండి మీరు కూడా. వీలైతే ఎవరైనా పులివెందుల వెళ్ళారనుకోండి, వెళ్ళండి. ఉలిమెల్ల లేక్ పాయింట్ చాలా బాగుంటుంది. చూసేంత ఉందండి పార్కు, పెద్దది, చాలా పెద్దది. తర్వాత మా పిల్లలు కొన్ని పిక్స్ తీసుకున్నారు. ఆ తర్వాత ఇంకా ఆడుకునే ప్లేస్ కూడా ఉందండి, అది కూడా చాలా పెద్దది. సరదాగా చూసేయండి.
పెద్దలు కూడా ఊగుతారండి ఇట్లాంటి దాంట్లో. ఇలా ఆడుకునే ప్లేస్ కూడా పిల్లలకి చాలా బాగుంది. పులివెందులలో నాకు తెలిసి ఇదే కొంచెం పెద్ద పార్క్ అండి, చాలా పెద్దది. ఈవినింగ్ అయ్యేటప్పటికి పిల్లలు పెద్దలు అంతా వచ్చేస్తారు, సరదాగా గడుపుతూ వెళ్తూ ఉంటారు ఇండ్లకి. ఇది నైట్ టైం అయిందండి. చూడండి, మనము బోట్ ఎక్కాం కదా ముందు, అక్కడ ఎడ్జ్లో అనమాట అది. ఇక మేము ఇంకా కొంచెం మిస్ అయ్యామండి. డీజే ఉంటుంది, ఆ వాటర్ భలే ఉంటుంది, మ్యూజిక్ పెడతారు, ఆ మ్యూజిక్ తగ్గట్టు వాటర్ ఎగురుతుంటాయి అనమాట. అది కాస్త మిస్ అయ్యాం ఆ రోజు, లేదు అది కొంచెం ప్రాబ్లం అని చెప్పారు. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూసాం అది ఉండింటే ఇంకా బాగుండేది. ఎవరైనా వెళ్ళారంటే పులివెందులకి మిస్ అవ్వకండి. చూడండి, ఆ ఎడ్జ్లో మనం ఇందాక బోట్ ఎక్కాం కదా ఫస్ట్, ఆ ఎడ్జ్లో అనమాట, అక్కడ అనమాట అది. నైట్ టైం భలే ఉంటుంది, నడిచి నడిచి కాళ్ళని వస్తాయండి, అంత పెద్దది పార్క్ ఇది. ఇక్కడ వాటర్ అనమాట, మ్యూజిక్ డీజే పెడతారు, మ్యూజిక్ తగ్గట్టు వాటర్ ఎగురుతూ ఉంటాయి. అది ఆ రోజు కొంచెం పాడైందంట, అది ఉండింటే చూపించింటే బాగుండు అనిపించింది. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.